ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
టాలీవుడ్లో ఓ స్టార్ హీరో, డైరెక్టర్కి మధ్య పెద్ద వివాదం తలెత్తింది. డైరెక్టర్ అవుట్పుట్పై హీరో అసంతృప్తిగా ఉన్నాడని, దాంతో సినిమా షూటింగ్ మధ్యలోనే ఆగిపోయిందని వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం సినీ వర్గాల్లో ఈ విషయానికి హాట్ టాపిక్గా మారింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోలకు ఎప్పుడు డిమాండ్ ఉండనే ఉంటుంది. అందులోనూ స్టార్ హీరోలకైతే చెప్పనక్కర్లేదు. వాళ్లతో సినిమాలు చేయాలని ఇండస్ట్రీలోని టాప్ డైరెక్టర్లు పోటీ పడుతుంటారు. ఈ మధ్య స్టార్ హీరోలు, సీనియర్ హీరోలు అందరూ కూడా పాన్ ఇండియా చిత్రాలలో నటించేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. డైరెక్టర్లు సైతం అలానే స్టోరీలు రాస్తూ హీరోలకు వినిపిస్తూ సినిమాలు చేస్తున్నారు. అయితే ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నామనే సందేహం అందరికీ రావచ్చు. అందుకు కారణం కూడా లేకపోలేదు. ఓ స్టార్ హీరో డైరెక్టర్ మధ్య జరుగుతున్న వార్ దీనికి కారణం. ప్రస్తుతం ఇదే సోషల్ మీడియాలోనూ, సినీ ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్గా మారింది. అసలు ఆ గొడవలకు కారణం ఏంటో ఒకసారి మనం వివరంగా తెలుసుకుందాం. ఒక సినిమాని తెరకెక్కించాలంటే డైరెక్టర్ చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఆ సినిమాకు అంతకుమించి అవుట్పుట్ ఇవ్వడానికి హీరో కూడా బాగా కష్టపడాలి. వారిద్దరి మధ్య సఖ్యత ఉంటేనే సినిమా సక్సెస్ అవుతుంది అని చాలామంది డైరెక్టర్లు నిరూపించారు. కానీ ఇప్పుడు ఓ స్టార్ హీరోకి, అలాగే స్టార్ డైరెక్టర్కి మధ్య గొడవ జరిగిందంటూ టాక్. ఈ సినిమాపై అభిమానులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. తమ స్టార్ హీరో ఈ సినిమాతో బ్లాక్బస్టర్ హిట్ కొడతాడని అందరూ ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో సినిమా ఆగిపోయింది అంటూ ఓ బాంబులాంటి న్యూస్ చెవిన పడింది. డైరెక్టర్తో హీరో గొడవ, అందుకే సినిమా ఆగిపోయింది అంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. హీరోకి డైరెక్టర్ ఇచ్చిన అవుట్పుట్ నచ్చకపోవడంతోనే ఈ గొడవ పెద్దదైందని వార్తలు వినిపిస్తున్నాయి. దాంతోనే షూటింగ్ మధ్యలోనే హీరో వెళ్లిపోయినట్లు తెలుస్తుంది. మరి దీనిపై నిర్మాత ఇద్దరినీ బుజ్జగిస్తారా? లేదా ఈ సినిమా నుంచి డైరెక్టర్ లేదా హీరో తప్పుకుంటారా అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. దీనిపై ఒక క్లారిటీ రావాలంటే చిత్ర యూనిట్ ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వాల్సిందే. డైరెక్టర్తో సినిమా చేయాలని నిర్మాత చెప్పడంతోనే హీరో సినిమా చేసేందుకు రెడీ అయినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, డైరెక్టర్ను సినిమాకు ఒప్పించింది కూడా హీరోనే అంటూ గతంలో వార్తలు కూడా వినిపించాయి. అన్ని చేసిన హీరో ఇప్పుడు అవుట్పుట్ బాగోలేదంటూ డైరెక్టర్ను విమర్శించడం సబబు కాదు అని కొందరు నెటిజన్లు సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనా కూడా డైరెక్టర్ చెప్పినట్లు సినిమా ఉంటుంది. కానీ హీరోకు నచ్చినట్లు సినిమా ఉండదు కదా అని నెట్టింటా ఓ రేంజ్లో కామెంట్లు వినిపిస్తున్నాయి. మొత్తానికి ఆ సినిమా కొన్ని నెలలు ఆగిపోయినట్లు సమాచారం. మొదటి షెడ్యూల్ పూర్తి చేసుకున్న ఈ సినిమా సడన్గా ఆగిపోవడంతో నిర్మాతకు భారీ నష్టం జరిగింది. మరి నిర్మాత ఇద్దరి మధ్య సంధి కుదురుస్తాడా? లేదా సినిమాను కంప్లీట్గా ఆపేస్తారా అన్నది త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. స్టార్ హీరో, డైరెక్టర్ మధ్య సయోధ్య కుదిరి సినిమా ముందుకు సాగుతుందా లేదా ఎవరైనా తప్పుకుంటారా అనేది స్పష్టం కావాలి. చిత్ర యూనిట్ అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు.